నరసరావుపేట మండల వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు కానీ అదేవిధంగా రొంపిచర్ల మండలంలో జరగబోవు పంచాయతీ వైస్ ప్రెసిడెంట్కి సంబంధించి అలవాల, తురుమేళ్ల, కొత్తపల్లి గ్రామాలకు సంబంధించి సంఖ్యాబలం లేకపోయినా కావలసిన ఎంపీటీసీలు కానీ వార్డు మెంబర్లు లేకపోయినా సరే తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ వాళ్ళు దౌర్జన్యం చేసి బెదిరింపులకు గురి చేసి మా యొక్క ఎంపీటీసీలని, పంచాయతీ బోర్డు మెంబర్లని అడ్డుకోవాలి, రేపు ఎన్నికల్లో వీళ్ళు ఎన్నికల దాకా రాకూడదు అనే ఒక ముఖ్య లక్ష్యంతో ఈరోజు వాళ్ళు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి మన జిల్లా ఎస్పీ గారికి అట్లానే అడిషనల్ ఎస్పీ గారికి ఇద్దరికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చి మాకు కావాల్సిన ప్రొటెక్షన్ ఇవ్వాలి, మా యొక్క మెంబర్లు ఎలక్షన్ హాల్లోకి వెళ్ళే విధంగా, ఎలక్షన్ జరిగే హాల్లోకి వెళ్ళే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి. అటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ, అడిషనల్ సెక్యూరిటీ ఇవ్వటంలో కానీ, అడిషనల్ ఫోర్స్ ఇవ్వటంలో కానీ మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని చెప్పి కోరటం జరిగింది. రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. సో దీని మీద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి మెంబర్లకు కానీ లేకపోతే ఎలక్షన్లో పాల్గొనే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఈరోజు మనం కోరటం జరిగింది. గతంలో చూసాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తునిలో ఏం జరిగింది, పిడుగురాళ్ళలో ఏం జరిగింది, ఇవన్నీ కూడా చూసాం. అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేయాలి, అలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరసరావుపేట నియోజకవర్గం తరఫున ఈరోజు ఎస్పీ గారిని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.